సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, పుష్ప 2 బాక్స్ ఆఫీస్ వద్ద ఎటువంటి రికార్డ్స్ క్రియేట్ చేసిందో ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. దాదాపు 1800 కోట్లకు పైచిలుకే కలెక్ట్ చేసింది. బాహుబలి రికార్డులను బ్రేక్ కూడా చేసింది. కాకపోతే అది మళ్ళీ టీవీ ఛానల్స్లోకి వచ్చేసరికి అది పెద్ద వర్కౌట్ అవ్వలేదు, టీఆర్పీ అసలు ఎక్కువగా రాలేదని చెప్పేసి రిపోర్ట్స్ అయితే చెప్తున్నాయి సార్. సో ఇదే టైంలో అటు సంక్రాంతికి వస్తున్నాం, అటు బాక్స్ ఆఫీస్ వద్ద రికార్డ్స్ కలెక్ట్ చేసింది, ఇటు సినిమాల టీవీలోకి వచ్చినా కూడా ఇక్కడ కూడా వర్కౌట్ అయిపోయిందని చెప్తున్నారు. మరి పుష్ప 2 విషయంలో ఎందుకు ఇది ఫెయిల్ అయింది, ఆ సంక్రాంతికి వస్తున్నాం ఎందుకు సక్సెస్ అయింది సార్, మీరేం చెప్తారు?
అంటే సంక్రాంతికి వస్తున్నాం అనే దానికి సంబంధించి టీవీలు చూసేటువంటి ఆడియన్స్ వేరు, టీవీ ఆడియన్స్ మైండ్ సెట్కి దగ్గరగా ఉండేటువంటి కంటెంట్ అది.
ఓకే.
ఏది సంక్రాంతికి వస్తున్నాం అనేది ఒక ఎంటర్టైనింగ్ వేలో నడిచిపోయే సినిమా. అదేమో యాక్షన్ జానర్ సినిమా. ఏది పుష్ప 2 అనేది యాక్షన్ జానరు, పైగా అది సీక్వెల్. దానికి ఉండే లిమిటేషన్స్ దానికి ఉన్నాయి, దానికి ఉండే ఆడియన్స్ లిమిటేషన్ కూడా దానికి ఉంది ఖచ్చితంగా, దాన్ని యాక్సెప్ట్ చేయాలి. అంటే టీవీ అనేది హోల్సమ్ ఎంటర్టైనర్గా లేదు ఇప్పుడు, దీన్ని కూడా గుర్తించాలి. ఆ సెగ్మెంట్లో ఇప్పటికీ రన్ అవుతున్నటువంటి ఆడియన్స్ సంఖ్య పరిమితం. ఆ పరిమితమైనటువంటి ఆడియన్స్ ఆ సినిమాకి కనెక్ట్ అయ్యారు వాళ్ళకున్న పరిమితుల్లోనే. వాళ్ళు ఈ సినిమా పట్ల అంత అనురక్తి ప్రదర్శించలేదు. అంటే ఒక ఏజ్ గ్రూప్ వాళ్ళు అక్కడ ఉన్నారు ఇప్పటికీ. అంటే టీవీ సీరియల్స్ ఈ కంటెంట్ చూస్తున్నటువంటి ఆడియన్స్కి అది కనెక్ట్ అయింది, సంక్రాంతికి వస్తున్నాం అనేది. వాళ్ళు దీంతో కనెక్ట్ అవ్వాలి, దీంతో ట్రావెల్ అవ్వాలి పుష్ప 2తో. దానికి రకరకాల రీజన్స్ ఉండొచ్చు. అంటే యాక్షన్ జోనర్ పట్ల, ఆ ధోరణి పట్ల, వైలెన్స్ పట్ల విముఖత ఉండొచ్చు ఆ సెక్షన్లు. అందుకని వాళ్ళు ఇది మన కంటెంట్ కాదు అని చెప్పి పక్కన పెట్టేసి ఉండొచ్చు. ఆల్రెడీ ఈ సినిమాకు సంబంధించిన చాలా చర్చ జరిగింది, ఈ చర్చకు సంబంధించినటువంటి ఇన్ఫ్లుయెన్స్ వాళ్ళ మీద ఉండొచ్చు. ఇలా ఏది ఏమైనా కానీ దాన్ని పట్టించుకోలేదు వాళ్ళు. కానీ థియేట్రికల్గా యూత్ కనెక్ట్ అయింది ఆ సినిమాకి, కనెక్ట్ అయింది. వాళ్ళు విపరీతంగా మోసారు ఆ సినిమాని, అన్ని చోట్ల మంచి వసూళ్ళే రాబట్టగలిగింది. అలాగే అది లోకల్ మార్కెట్ సినిమా పర్టికులర్గా, ఏది సంక్రాంతికి వస్తున్నామనేది పూర్తి స్థాయి లోకల్ మార్కెట్ సినిమా. ఇదేమో పాన్ ఇండియా సినిమా పుష్ప 2 అనేది. అందుకని దీనిలో నేటివ్ కనెక్టివిటీ అంత బలంగా ఉంటుందా ఒక జనరేషన్ బ్యాచ్ అంటే వీళ్ళందరూ కూడా ఇప్పటికీ పాత సినిమాలు గొప్పగా ఉంటాయని, కొత్త సినిమాలు బాగుండవని అలాంటి నిశ్చితాభిప్రాయాలు కూడా కలిగి ఉంటారు ఈ జోనర్ ఆడియన్స్, ఈ సెట్ ఆఫ్ ఆడియన్స్. ఇప్పుడు టీవీలు చూస్తున్న వాళ్ళు చాలా ఇళ్లలో టీవీలు మూగబడిపోయినాయి. కేబుల్ ఆపరేటర్లకు డబ్బులు కట్టడం అనే పని ఆగిపోయి చాలా కాలమైంది. కేబుల్ ఆపరేటర్ల పరిస్థితి గందరగోళంగా ఉంది. ఇంటర్నెట్ మాత్రమే నడుస్తుంది. ఇంటర్నెట్లో ఎవరి కంపార్ట్మెంట్లోకి ఏం కావాలనుకుంటే అది డంప్ చేసుకుని చూస్తున్నారు. పక్క కంపార్ట్మెంట్ వాడికి యువతలోడి కంపార్ట్మెంట్కి తేడా ఉంది.
తండ్రి కంపార్ట్మెంట్లో డంప్ అవుతున్న కంటెంట్కి కొడుకు కంపార్ట్మెంట్లో డంప్ అవుతున్న కంటెంట్కి తేడా ఉంది. హోల్సమ్ ఎంటర్టైన్మెంట్, కలిసి కూర్చుని ఎంటర్టైన్మెంట్ పొందటం అనే కార్యక్రమమే వెళ్ళిపోయింది, మన స్మృతి పదంలో నుంచి చెరిగిపోయిన సందర్భం అది. అందుకని ఇప్పటికీ కొన్ని ఇళ్లలో టీవీలు ఉన్నాయి, కొన్ని ఇళ్లలో మాత్రమే టీవీలు ఉన్నాయి. ఆ టీవీలు కూడా ఎవరి కోసం ఉన్నాయంటే ఒక లిమిటెడ్ ఆడియన్స్ ఉన్నారు. రోజు పని అయిపోయిన తర్వాత అలా టీవీ పెట్టుకుని కాసేపు చూసేటువంటి బ్యాచ్ ఇంకా ఉంది. పూర్తిగా ఆ జనరేషన్ నిర్మూలన కాలేదు. దాని మీద ఆధారపడి టీవీ బతుకుతోంది ఇప్పటికీ. అందుకని నెమ్మదిగా ఎంటర్టైన్మెంట్ ఛానల్స్ కూడా ఓటీటీలుగా మారిపోతున్నాయి. అలాగే యాప్ల్లోకి వచ్చేస్తున్నాయి ఇవన్నీ. టోటల్ వాళ్ళ కంటెంట్ని యాప్లో డంప్ చేసేసి బయటకు పంపిస్తున్నారు, ఈటీవీ విన్ లాగా. ఈ ప్రోగ్రాం జరుగుతోంది అనే వాస్తవాన్ని కూడా మర్చిపోకూడదు. ఇక్కడ ఆ వచ్చిన టీఆర్పీ, చూసిన ఆడియన్స్, వాళ్ళ మైండ్ సెట్ దానికి కనెక్ట్ అవ్వడం చేత ఆ సినిమాకి టీఆర్పీలు వచ్చినాయి, ఈ సినిమాకి రాలేదు. అంత మాత్రం చేత ఇదేదో దాన్ని మించిన సినిమా అనుకోవడానికి లేదు. అది ఒక ఏజ్ గ్రూప్ వాళ్ళని ఇది పట్టుకుంటే మిగిలిన టోటల్ అన్ని ఏజ్ గ్రూప్ల వాళ్ళని ఇది పట్టుకుని థియేటర్లో సక్సెస్ అయింది పుష్ప 2. కాబట్టి అది వాస్తవం. ఇది దీనిలో గందరగోళం ఉంది, రెండింటినీ పోల్చడం దగ్గరే ఇబ్బంది. డెఫినెట్గా మీకు బాక్స్ ఆఫీస్లో ఇరగ్గొట్టేసిన కంటెంట్ టీవీలో టీఆర్పీలు రాకపోవచ్చు, వచ్చే అవకాశం కూడా లేదు. డెఫినెట్గా ఫర్దర్గా కూడా రావు. ఎందుకంటే ఆ సెట్ ఆఫ్ ఆడియన్స్ వేరు, వాళ్ళకి కనెక్ట్ అయ్యేటువంటి కంటెంట్ మాత్రమే చూస్తారు వాళ్ళు, నిర్మోహమాటంగా వ్యవహరిస్తారు. అంటే మేం చూస్తున్నాం, మా ఇష్టమైంది మేము చూస్తామన్న ధోరణిలో వ్యవహరిస్తున్నారు వాళ్ళు. అందుకని అంత ఈజీ కాదు ఇప్పుడు టీవీల్లో టీఆర్పీలు సాధించడానికి అని సినిమా తీస్తే థియేటర్లో వర్కౌట్ అవ్వదు, థియేటర్లో వర్కౌట్ అయితే టీవీలో వర్కౌట్ అవ్వదు. కాబట్టి ఈ గ్యాప్ ఖచ్చితంగా నడుస్తుంది. అందుకని దీన్ని అడ్మిట్ చేయాల్సిందే తప్ప ఇదేదో పుష్ప స్థాయిని తగ్గించే వ్యవహారం అయితే కాదు. ఈ టీఆర్పీలు ఇక్కడ రాకపోయినంత మాత్రాన ఆ సినిమాకి వచ్చిన నష్టమేం లేదు.
ఓకే.
ఆ శాటిలైట్ రైట్స్ కొనుక్కున్న వాడికి నష్టం రాకుండా ఉంటే చాలు వాళ్ళకి, అంతకుమించి ఏమీ లేదు.
ఓకే.
అలాగే ఓటీటీల్లో ఎలాగూ ఉంది ఆ సినిమా ఆల్రెడీ, కంటెంట్ అవైలబిలిటీ ఉంది, ఆ సినిమా కూడా అవైలబుల్లే. కాకపోతే ఓటీటీల ఛాయలు కూడా లేనటువంటి ఆడియన్స్ ఉన్నారు అక్కడ ఇప్పటికీ.
అవును.
వాళ్ళు ఉండటం వలన అది బతికింది. వాళ్ళకి కనెక్ట్ అయ్యే టాపిక్ కాబట్టి అది నడుస్తుంది, వాళ్ళకి కనెక్ట్ కాని టాపిక్ కాబట్టి దీని జోలికి రావట్లేదు.
ఓకే
అంతకు మించి వేరే కారణం ఉండే అవకాశమే లేదు.
సార్, కొన్ని సినిమాలు బాక్స్ ఆఫీస్ వద్ద ఫెయిల్ అవుతాయి, ఓటీటీలో టీవీలలో సక్సెస్ అవుతూ వస్తాయి. ఇప్పుడు గేమ్ చేంజర్ చూసాం, ఓటీటీలో సూపర్ సక్సెస్ అయిందని చెప్తున్నారు. అండ్ గతంలో కూడా మహేష్ బాబు గారి కలేజా కానివ్వండి, లేకుంటే ఎన్టీఆర్ గారు ఊసరవెల్లి, ఇలా చాలా సినిమాలు టీవీలో ఇప్పటికి వచ్చినా కూడా అలా కూర్చొని చూస్తూ ఉండిపోతారు. అవేమో బాక్స్ ఆఫీస్ వద్ద ఫెయిల్ అవ్వడం, దీనికి ఏమన్నా రీజన్స్ ఉంటాయా సార్?
ఆడియన్స్ థియేటర్కి ఓపెనింగ్ వెళ్ళేటువంటి ఆడియన్స్కి ఆ సినిమాలు కనెక్ట్ కాల. అంటే వెరీ ఫస్ట్ డే వెళ్ళే ఫ్యాన్ బేస్డ్ ఆడియన్స్ ఉంటారు కదా, వాళ్ళకి అది కొంత ఇబ్బందికరంగా అనిపించింది. అనిపించడం వల్ల మౌత్ పబ్లిసిటీ తేడాయా సినిమా థియేటర్లో ఇబ్బంది అయింది. కానీ టీవీలోకి వచ్చేసరికి హోల్సమ్ ఎంటర్టైన్మెంట్ అయింది. అందరూ కలిసి చూసేటప్పుడు వేరు వేరు ఏజ్ గ్రూపుల వాళ్ళకి కూడా అది ఎంటర్టైనింగ్గా అనిపించింది. ఏది కలేజా సినిమాలో డైలాగులు పర్టికులర్గా మహేష్ బాబుతో జరిపించినటువంటి ఎంటర్టైనింగ్ హీరోయిజం అనేది కనెక్ట్ అయింది. ఆ ఏజ్ గ్రూప్ వాళ్ళు ఆ రోజున థియేటర్కి కదల్లా. ఆ టైటిల్ ప్రభావం కావచ్చు, మహేష్ బాబు సినిమా మనకెందుకులే అనుకుని ఉండొచ్చు, వాళ్ళు కదలలేదు. కానీ టీవీలో అలా వచ్చేటప్పుడు చూసి కనెక్ట్ అయిపోయి దాన్ని పదే పదే చూడటం మొదలుపెట్టారు. యూట్యూబ్లో వెతుక్కుని చూడటం మొదలుపెట్టారు. దాంతో ఇక్కడ హిట్స్ విపరీతంగా వస్తున్నాయి, యూట్యూబ్లో హిట్స్ విపరీతమే ఆ సినిమాకి. అలాగే ఇక్కడికి వచ్చేసరికి థియేటర్లో ఫెయిల్ అయ్యి టీవీలో అది ఎప్పుడు వేసినా సరే కలేజా వస్తుంది కాసేపు చూద్దాం అని కూర్చుంటున్నారు. థియేటర్ కంటే డబ్బులు పెట్టుకుని ఆ పని మీద వెళ్ళాలి, ఆ పని మీద వెళ్ళాలి అన్న మూడ్ క్రియేట్ చేయాలి ఆ సినిమా. ఆ క్రియేట్ చేయకపోవడం వలన పోనీ థియేటర్కి వెళ్ళినోడు పాజిటివ్గా మాట్లాడి ఉంటే వీళ్ళు కదిలేవాళ్ళు, అది లేదు. సినిమా చాలా నసగా అనిపించింది అన్నారు, ఓపెన్ డైలాగ్ అది. ఆ రోజున మార్నింగ్ షో నుంచి బయటకు వచ్చిన ప్రేక్షకుడు చెప్పిన మాట, త్రివిక్రమ్ దెబ్బ కొట్టేశాడు, ఇదే మాటలు నడిచినాయి. దాని ప్రభావం పడి వీళ్ళు థియేటర్ల దగ్గరికి వెళ్ళాలి. అప్పటికింకా మల్టీప్లెక్స్లు బలవలేదు, అలాగే మల్టీప్లెక్స్ ఇన్ఫ్లుయెన్స్ పెరగలేదు, సింగిల్ స్క్రీన్స్ హవా నడుస్తున్న రోజులే అయినప్పటికీ ఆ రోజుకున్నటువంటి రేట్లలో కూడా ఎఫర్ట్ చేయదలుచుకోలేదు జనాలు, చేయలేదు. రెండోది కంటెంట్ అవైలబిలిటీ అనే గొడవ కూడా లేదు ఆ రోజున. థియేటర్ నుంచి సినిమా వెళ్ళిపోతే మళ్ళీ అది ఎప్పుడైనా ఎవడైనా యూట్యూబ్లో పెడితే చూడటమే తప్ప వేరే ఓటీటీలు ఇతర ఆప్షన్స్ కూడా లేని రోజులు అది. కలేజా సినిమా మరీ అంత అడ్వాన్స్డ్గా ఏం రాలేదు, అది వచ్చి చాలా కాలమైంది. అందుకని ఏ రకంగానూ ఈ సినిమా మన కప్ ఆఫ్ టీ కాదు అనుకుని వాళ్ళు దూరం పెట్టేశారు. టీవీలో రావడం మొదలుపెట్టాక వాళ్ళు దానికి అలవాటు పడ్డారు, ఎడిక్ట్ అయ్యారు, ఎడిక్ట్ అయ్యి చూస్తున్నారు. అయితే మొదట్లో వ్యతిరేకించిన సెక్షన్ ఇప్పటికీ వ్యతిరేకంగానే ఉందని. వాళ్ళేమి ఈ సినిమా టీవీలో సక్సెస్ అయింది కాబట్టి లేకపోతే యూట్యూబ్లో సక్సెస్ అయింది కాబట్టి దాని వెనకాల వెళ్ళట్లే, వాళ్ళకి తెలుసు దాని గొడవ ఏంటో. అందుకని చాలా సినిమాలు ఉంటాయి ఇలాంటివి. అంటే కృష్ణ గారి కృష్ణావతారం సినిమా యూట్యూబ్లో తెగ చూశారు జనాలు, థియేటర్లో అంత చూడలేదు. ఇప్పుడు ఆ డైలాగ్స్ ముందుకి వెనక్కి జరిపి మరీ చూసుకుంటున్నారు. అలాగే టీవీలో కూడా, టీవీలో ఎప్పుడైనా జెమినీలో ఆ సినిమా వస్తే చూస్తున్నారు కూర్చుని. ఎందుకు చూస్తున్నారంటే ఇదే గ్యాపే, జనరేషన్ గ్యాపు, ఏజ్ గ్రూప్ గ్యాప్లు ఇవన్నీ ఉండటం వల్ల అలాంటి కొన్ని మెరకల్స్ జరుగుతాయి.
ఓకే.
దాని వెనకాల ఖచ్చితంగా అభిమానుల పాత్ర ఉంటుంది. అలాగే దానిలో ఉన్నటువంటి కంటెంట్కి కనెక్ట్ అయ్యేటువంటి అదే అభిప్రాయాలు కలిగిన వాళ్ళు ఏ ఏజ్ గ్రూప్లో ఉంటారో వాళ్ళకి కనెక్ట్ అవుతుంది.